జనగాం కలెక్టర్ ఆఫీస్ నుంచి కేవలం పదంటే పది నిమిషాల దూరంలో ఉన్నటువంటి మన శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ వారి డైమండ్ స్టోన్ వెంచర్ లో ప్లాట్ అన్ని పర్మిషన్స్ అండ్ డెవలప్మెంట్స్ తో కేవలం ఆరు లక్షలకే అన్ని అప్రూవల్స్ తోటి అన్ని రకాల డెవలప్మెంట్స్ తోటి ఒక ప్లాట్ గనక దొరికితే ఇంతకు మించిన బంపర్ ఆఫర్ ఇంకేదన్నా ఉంటుందా చెప్పండి? అస్సలు ఉండదు కదా. కేవలం ప్లాటే కాదు, మళ్ళీ దీంట్లో శ్రీగంధం ప్లాంటేషన్ కూడా ఉండబోతోంది. ఏంటి నమ్మబుద్ధి కావట్లేదా? ఇది నిజమే అండి. మరి ఈ ప్రైజ్, ఇన్ని ఫెసిలిటీస్, శ్రీగంధం ప్లాంటేషన్ ఇదంతా విన్న తర్వాత డెఫినెట్లీ మీకు కూడా మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి అని కోరుకుంటూ ఉంటారు కదా. ఎస్, మరి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ని కాంటాక్ట్ చేసి మరిన్ని డీటెయిల్స్ ని తెలుసుకోండి.
అనువైన స్థలం, అందమైన గృహం, ప్రశాంతమైన జీవితం మా స్వప్నం, మా లక్ష్యం.